ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ కలిసి పరమశివుణ్ణి ఈ విధంగా ప్రార్థించారు. ఓ తేజోమూర్తి పరమశివ, భూమి ఆకాశాలు మరియు పాతాళములందు అనంతముగా వ్యాపించే తమ తేజోరాశిని మేము చూడలేము. కావున దయచేసి తమ తేజోమయ శక్తిని భూమిపైకి మరల్చి పరిమితము చేయండి అని ప్రార్థించగా, దయామయుడు భక్తసులభుడు అయిన సదాశివుడు వారి ప్రార్థనను మన్నించి అపరిమితమైన తన తేజోకాంతిని వెనుకకు మరల్చి పరిమితమైన తేజస్తంభంగా భూమి మీద అవతరించాడు. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రము నాడు పరమేశ్వరుడు ఆ తేజస్తంభముగా భూమిపై వెలసాడు. బ్రహ్మ విష్ణువులు, సర్వదేవతలు, సిద్ధులు, మునీశ్వరులు మున్నగు వారందరూ ఆ కాంతి స్తంభాన్ని వేదోచితంగా స్తుతించారు. వైభవంగా పూజలు చేశారు. వారి పూజలను మన్నించి పరమశివుడు మాఘమాసంలో చతుర్దశి నాడు పున్నమి పోయిన తరువాత 14వ దినము అందుండి వారికి ప్రత్యక్షమయ్యాడు. ఆ రూపము చాలా మనోహరమైన ప్రకాశవంతమైన తెల్లని శరీర ఛాయ, జడలు మరియు రుద్రాక్షమాలలను ధరించి ఫాలమందు 3 విభూతి రేఖలు మరియు వాటి మీద సుగంధ పరిమళమైన కస్తూరికా బొట్టు, మెడలో సత్వసంపన్నమైన సర్పాభరణములు, ఒక చేతిలో త్రిశూల డమరుకాలు, దుష్ట శిక్షణ మరియు శిష్ట రక్షణ సూచించే అభయహస్తం, సిగలో నెలవంక మరియు పలుచని వస్త్రములను ధరించి మురిపాల ముక్కంటి వారికి దర్శనమిచ్చాడు. వరములు కోరుకోమన్నాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు పరమశివుణ్ణి ఈ విధంగా ప్రార్థించారు. ఓ ప్రభు, సర్వవ్యాపక పరమేశ్వర, ఈ తేజోస్తంభం యొక్క ప్రకాశము అపరిమితమైనది. ఈ దివ్య తేజో కాంతిని లోకాలు చూడలేవు. ఈ తేజస్సును చూడటానికి భౌతిక నేత్రాలు పనికిరావు. అందుచే ఓ విశ్వరూప పరమశివ, మమ్ము కరుణించి లోక కళ్యాణము కోసం ఈ కాంతికి మారుగా మనోహరమైన లింగాకృతి గల కదలని కొండగా అరుణాచలము అనే పవిత్రమైన పేరుతో ఈ భూమి మీద అవతరించండి. మీ సన్నిధి చేరినంత మాత్రానే అందరి భవరోగాలను తొలగించండి, కోరికలను తీర్చండి, సుఖాలనివ్వండి, కావలసిన వారికి మోక్షాన్ని ప్రసాదించండి అని ప్రార్థించారు. అంత శివపరమాత్మ ప్రసన్నుడై వారి కోరికలను మన్నించి తన తేజస్తంభాన్ని అరుణాచలంగా మార్చుకొని ఈ భూమి యందు ప్రాదుర్భవించాడు. శ్రీమాత్రే నమః.